నమస్కారం. ఈరోజు మన కావలి పట్టణంలో మన ముస్లిమ్స్ మైనార్టీని ఒక మహిళని పార్టీ అధ్యక్షురాలుగా నియమించడం జరిగినది. అలాగే మడమ తిప్పని, మాట తప్పని మన కావలి శాసనసభ్యులు Dagumati Venkata Krishna Reddy గారికి మేము అందరూ మైనార్టీ నుంచి ధన్యవాదాలు అనుకుంటున్నాం. ముస్లిమ్స్ని అయితే ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో మా కావ్య కృష్ణారెడ్డి గారు, అలాగే మాట ప్రకారం ఫస్ట్ కావల్లో ముస్లిమ్స్ మైనార్టీ మహిళగా గుర్తించి మైనార్టీ టౌన్ ప్రెసిడెంట్గా, పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. మేమంతా కావలి ముస్లిమ్స్ మైనార్టీ మొత్తం మన ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి కోరుకుంటున్నాం.
ఈ సమావేశానికి విచ్చేసిన ముస్లిం సోదర సోదరీమణులు, ముఖ్యంగా ఈరోజు మన కావలి శాసనసభ్యులు, daring and dashing dynamic leader అయినటువంటి శ్రీ Dagumati Venkata Krishna Reddy గారి ఆశీర్వాదంతో ఈరోజు ఆర్షియా బేగం షబ్బు గారికి ఈరోజు కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం అన్నది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను గత 40 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఏదో మైనార్టీలు అంటే మైనార్టీలకు సంబంధించిన పదవులు మాత్రమే ఇచ్చేవాళ్ళు, కానీ ఇలా మెయిన్ కమిటీస్ అయినటువంటి ఇలాంటి వాటిల్లో ఏ పార్టీ కూడా ఇప్పుడు దాకా చేయలేదు. కావ్య కృష్ణారెడ్డి గారు ఎన్నికల్లో భాగంగా మా ముస్లిమ్స్కి ఒకటే చెప్పారు ఆయన, నేను మిమ్మల్ని మటుకు నేను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తాను, పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ పార్టీ పదవుల్లో మీకు సముచిత స్థానం కల్పిస్తానని చెప్పి ఈరోజు మొట్టమొదటిసారిగా కేవలం ఆయన ప్రమాణ స్వీకారం చేసి నెల కూడా కాకముందే అది ఒక మహిళ, ముస్లిం మహిళకి కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం అన్నది చాలా గ్రేట్. ఇది ఈ సందర్భంగా ఆయన, ఆయన కుటుంబం ఎల్లవేళలా అల్లా దయ వల్ల ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ, ఆయన ఇంకా ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అస్సలాము అలైకుం. అందరికీ, ఇక్కడ విచ్చేసిన ముస్లిం సోదర సోదరీమణులందరికీ అస్సలాము అలైకుం. మీడియా మిత్రులకి మా శుభాకాంక్షలు. ముందుగా కావలి పట్టణంలో, కావలి నియోజకవర్గం మొత్తం మీద 2,34,000 ఓట్లు ఉన్న నియోజకవర్గం, అతిపెద్ద నియోజకవర్గం కావలిలో. ఇట్లాంటి కావలిలో మేము ముస్లింలం 23, దగ్గర దగ్గరగా 23,000 ఓట్లు ఉన్నాయి మావి. నూటికి 10 ఓట్లు ఉన్న మేము అభివృద్ధికి నోచుకోని పరిస్థితి ఈరోజు దయనీయ స్థితిలో ఉన్నాం కావలిలో. మా గురించి పట్టించుకున్న నాయకుడు లేరు, మా గురించి ఆలోచించిన నాయకుడు ఎవరూ లేరు. అట్లాంటిది మేము ముందు కలిసి, సార్, మా ముస్లిం కమ్యూనిటీకి మీరేం చేయగలరు అని అడిగిన వెంటనే, మేము అడగక ముందే ఉర్దూ పాఠశాల గురించి కానీ, శ్మశాన వాటిక మీ యొక్క ముస్లింలకి ఇంకో శ్మశాన వాటిక అవసరం అని చెప్పని, శ్మశాన వాటికి 10 ఎకరాల స్థలం కేటాయిస్తానని చెప్పని మా ముందు పెట్టడం, దానికి మేమంతా హర్షం వ్యక్తం చేయడం. మీకున్న మసీదులు, ఏ మసీదులు ఉన్నాయో ఆ మసీదులో కొన్ని మసీదుల్లో పూత పనులు లేవు, కింద ఉండే గచ్చులు లేవు, తర్వాత నోట్లో నీళ్లు వేసుకొని వుజూ చేసుకోవడానికి వాటర్ సప్లై కూడా సరిగ్గా లేని పరిస్థితిలో ఉన్నాయి మసీదులు. మసీదులన్నీ డెవలప్ చేసి ఇస్తానని కూడా చెప్పడం చాలా సంతోషం. మా ఇచ్చిన మాట ప్రకారం మీ ముస్లింల అభ్యున్నతికి పాటుపడతానని చెప్పడం, అలానే మొట్టమొదటి పదవి కావలి నియోజకవర్గంలో మొట్టమొదటి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి పదవిని ఒక మా మహిళ అయిన అర్షియా బేగం గారికి కేటాయించడం ఇది చాలా హర్షణీయం. ఎందుకంటే ముస్లింలు అనేవాళ్ళు దేహి అని చెప్పని ఒక నాయకుడి దగ్గర వెళ్ళి అడుక్కునే పరిస్థితిలో ఉన్నాం, కానీ ఈ రోజు కూడా ఎవరినైనా అడుక్కోవాల్సిన పరిస్థితి మాది. అలాంటిది మీ ముస్లింల అభ్యున్నతి రావాలి, మీ ముస్లింలు ఒక నాయకులు తయారవ్వాలి, మీ ముస్లింలు మీ హక్కులకై పోరాటం చేయగలిగే అంకిత భావం రావాలి అని చెప్పని నడుం బిగించి మా ముస్లింలకు ధైర్యం చెప్పి మా ముస్లింల అభ్యున్నతి కోసం పాటుపడిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఏకైక కావ్య కృష్ణారెడ్డి గారు ఒక్కరే. ఎందుకంటే మా ముస్లింలు పెళ్లి చేయాలంటే రెంటెడ్ ఈ కళ్యాణ మండపాలు రెంట్లు కట్టాలన్నా, కరెంటు బిల్లులు కట్టాలన్నా చాలా దయనీయ స్థితిలో ఉండి, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు చేసి పెళ్లిళ్ళు చేయడానికి అప్పుల పాలైన పరిస్థితి. మాకున్న రెండు షాదీఖానాలు ఉన్నాయి. రెండు షాదీఖానాల్ని మరమ్మతులు చేయిస్తామని చెప్పిన నాయకుడు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చాలా మోసం చేశారు మమ్మల్ని. 10 ఏళ్లలో ఆ షాదీఖానాల్ని అభివృద్ధి కానివ్వండి, దాని మరమ్మతులకు కానివ్వండి, ఒక్క రూపాయి కేటాయించిన పరిస్థితి లేదు. 10 ఏళ్లుగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా మా అభ్యున్నతి కోసం ఏ పాటుపడి చేయని వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. అలాంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు అవాకులు చవాకులు పేల్చి ఆయన మాట్లాడిన మాటలు, ముస్లింలంతా ఏకతాటి పైన నా వెంటే ఉన్నారు అని చెప్పి అన్నారు. ఎందుకుంటారండి మీ వెంట? మీరేం అభ్యున్నతి చేశారు మాకు? ఒక శ్మశానవాటిక ఏర్పాటు కోసం ఏమైనా ప్రయత్నించారా? మదరసా కోసం ఏమైనా ప్రయత్నించారా? ఈ షాదీఖానాలు ఏమైనా రిపేర్ చేసి ఇచ్చారా మాకు? ఏమీ చేసి ఇవ్వలేదు. అలాంటి వ్యక్తి మీరు ఓట్లు అడగడానికి మీరు ముస్లిం కమ్యూనిటీకి ఏదో చేశామని చెప్పని ప్రగల్భాలు పలకడం శోచనీయం. ఇది నాయకుడు అంటే కావ్య కృష్ణారెడ్డి గారు ముస్లింల అభ్యున్నతి కోసం పాటుపడి ముస్లింలకు ఏదైనా చేయాలి అని తపనతో, ముస్లింలకు ఏదైనా చేయాలి అని చెప్పిన ఉద్దేశంతో సంకల్పం నడుం బిగించిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. అట్లాంటి నాయకుడు ఎల్లవేళలా కావలిలో ఉండాలి. ఇట్లాంటి విజనరీ ఉన్న నాయకుడు రావాలని మేము ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. వచ్చాడు. మా పాలిట అల్లా దయతో మాకు ఒక రూపంలో ఒక దేవుడి దైవ స్వరూపుడై వచ్చాడు మా వందు. ఆయన ఎల్లవేళలా ఎలానే ఉండాలని కోరుకుంటూ, ఆయురారోగ్యాలతో మంచి ఉన్నత పదవులు అధిరోహించి మంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ, మా ముస్లింల అభ్యున్నతికి ఇంకా పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సోదరులారా, ఈరోజు కావలి పట్టణంలో ముస్లిం సోదరులకు పండుగ వాతావరణం. ఎందుకంటే కావలి పట్టణంలో ఇంతవరకు కనీవిని రీతిలో మహిళా అధ్యక్షురాల్లాగా మైనార్టీలకు ఇవ్వటం అభినందించే విషయం. గతంలో ఎప్పుడు కూడా మైనార్టీ పదవులు మైనార్టీలకే ఇచ్చేవాళ్ళు. ఈరోజు జనరల్ పదవిలో ఒక మైనార్టీ మహిళను ఇవ్వటం కావ్య కృష్ణారెడ్డికే తగ్గుద్ది. ఆయనకి మా కావలి పట్టణ మైనార్టీ సోదరుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియటం జరుగుతుంది. సోదరులారా, తెలుగుదేశం పార్టీ మైనార్టీల అభివృద్ధి జరిగింది అంటే ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. ఎందుకంటే ఆ రోజు రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత లాల్జాన్ బాషాని గుంటూరు నుంచి ఎంపీ చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా మండలి చైర్మన్ షరీఫ్ గారికి ఇచ్చి ఇవ్వటం జరిగింది మండలి చైర్మన్గా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు ఉన్నతమైన స్థానాల్లో పెట్టాలని చెప్పేసి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఎన్నో పథకాలు ఇచ్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత 14,000 కోట్లు లో బడ్జెట్లో ఉంటే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం లో బడ్జెట్లో ఉన్న మైనార్టీలకు 1150 కోట్లు ఇచ్చేసి మైనార్టీలకు అన్ని విధాలు ఆదుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా మైనార్టీల్ని అభివృద్ధి పథకంలో తీసుకొచ్చిందే కానీ గత ప్రభుత్వం లాగా మాయ మాటలు చెప్పి మైనార్టీ ఓట్లు ఉపయోగించుకొని మైనార్టీలకు చేసినటువంటి ఏమి చరిత్ర, లాభం చేసినటువంటి చరిత్ర లేదు. గతంలో తెలుగుదేశం పార్టీ 2014లో విదేశ విద్య 20 లక్షల రూపాయలు ఇస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత ఆ విదేశ విద్యను తొంగలో తొక్కినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీ పార్టీది. అదేవిధంగా కావలి పట్టణంలో మేము షాదీ మంజిల్కి కానీ, ఉర్దూ ఘర్కం షాదీ ఖానాకు కానీ, బరేల్స్ గ్రౌండ్స్ కానీ అన్నిటికీ డెవలప్మెంట్స్ కోసం ఆ రోజు బీదా మస్తారావు రవిచంద్ర గారి ఆధ్వర్యంలో మేము 2 కోట్ల రూపాయలు తీసుకొని వస్తే రివర్స్ టెండరింగ్ లో తీసుకోపోయిన చరిత్ర వైఎస్ఆర్సీపీ పార్టీది. మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీలో ఒక రంజాన్ తోఫా ఇచ్చినా కానీ, ఒక దుల్హన్ స్కీమ్ ఇచ్చినా కానీ, ఒక విదేశ విద్య ఇచ్చినా కానీ, హజ్ హౌస్ నిర్మించడం కానీ, మసీదు నిర్మాణాల కోసం కానీ ఏదైనా చేసింది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మేము గర్వంగా చెప్తున్నాం. సోదరులారా, రాబోయే కాలంలో మా తెలుగుదేశం పార్టీ తరఫున ముస్లింలకు గొప్ప అవకాశాలు రాబోతున్నాయి. ఎందుకంటే 2024లో తెలుగుదేశం పార్టీ బీజేపీతో అలయన్స్ ఉన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక మతతత్వ పార్టీతో అలయన్స్ పెట్టుకునింది. చంద్రబాబు నాయుడు గారు రాబోయే కాలంలో ముస్లింలకు అన్యాయం చేస్తారు, ద్రోహం చేస్తారంటే కూడా వారి మాటలు నమ్మకుండా 90కి 90% తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ చేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు మీద అపారమైనటువంటి నమ్మకం ఉంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు మాకు న్యాయం చేశారు, ఇప్పుడు కూడా న్యాయం చేస్తారని చెప్పేసి మేము 99% ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అధికారంలో తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి మేము కావ్య కృష్ణారెడ్డి గారికి ఈ యొక్క పత్రికా విలేకరుల ద్వారా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ మా యొక్క కావలి పట్టణంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఆయన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అవి కూడా రాబోయే కాలంలో పూర్తి చేస్తారని ఆశిస్తూ నా ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు నాయుడు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హుసేన్. ప్రజలు చాలా తెలివిగా వర్క్ చేశారు. నమ్మించి మోసం చేసే పార్టీని స్వస్తి పలికింది. అనుక్షణం 24/7 లాగా ప్రతి క్షణం ప్రజల కోసం పనిచేసే, ప్రజల కోసం ఆలోచిస్తూ తన పని సేవ చేసే నాయకుడిని ఎన్నుకున్నారు. ఇదే కారణంగా మాకు ఇచ్చిన మాట, ముస్లిమ్స్కి నేను ఇచ్చిన మాట నేను చేస్తానని చెప్పి ఆయన చెప్పినట్టుగా ఆయన ఫస్ట్ మాలో షబ్బు గారిని పట్టణ అధ్యక్షురాలుగా అనౌన్స్ చేయటము ఈరోజు మాలో చాలా శుభ సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ సమయంలో ఆమె అభినందన తెలియజేస్తూ ఈరోజు కావ్య గారిని కంగ్రాచులేషన్ చెప్తున్నాము, ఇది కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
నమస్కారాలు. ఈరోజు మన కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా నియమితులైనటువంటి అర్షియా బేగం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కావలి నియోజకవర్గంలో నేను ఉన్నాను ముస్లిం మైనార్టీకి, ఏ విధంగా అయినా కానీ నేను మీ ఇంటికి వస్తాను అన్న చెప్పిన వ్యక్తి శ్రీ గౌరవనీయులు కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన గెలిచిన ఒక నెలలోనే ముస్లిం మైనార్టీకి ఒక తగినటువంటి గొప్ప బహుమానం ఇచ్చి నేను మీకంటూ ఉన్నాను అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు మేడం గారికి పట్టణ మహిళా అధ్యక్షులు నియమించడం. సార్, మేము మీ వెంట, మేము ముస్లిం మైనార్టీ ప్రజలు ఎప్పుడూ మీ వెంటే ఉంటాం, మీతోనే నడుస్తాం. ఈ యొక్క విషయాన్ని మీకు పత్రికా విలేకరు ద్వారా <clears throat> తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే మన మేడం షబ్బు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు ఇలాంటి పదవులు ఇంకా అధిరోహించాలని కోరుకుంటూ నమస్కారాలు చేస్తాను.
పెద్దలు, గౌరవనీయులు, కావలి శాసనసభ్యులు శ్రీ Dagumati Venkata Krishna Reddy గారు ఇక్కడ లేకపోవడం మాకు బాధాకరం. అన్న పని మీద విజయవాడకి వెళ్ళడం జరిగింది. ఆయన ఉండుంటే ఈ సెలబ్రేషన్ ఇంకా గ్రాండ్గా ఉండేది. ఆయన లేకపోయినా కూడా మా పెద్దలు, మా మత పెద్దలు దానికి మ్యాక్సిమం ఎంత న్యాయం చేయగలిగారో అంత న్యాయం చేశారు. అంత గిఫ్ట్ రూపంలో షబ్బు అక్కకి ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలన్నా మీకు. 72 సంవత్సరాల కావలి రాజకీయ చరిత్రని తిరగరాసిన లెజెండ్ Dagumati Venkata Krishna Reddy గారని సభాముఖంగా చెప్తున్నా. లెజెండ్ అంటే దానికి చాలా పెద్ద అర్థం ఉంది. ఒక రోజు సరిపోద్దా దాని గురించి చెప్పాలంటే. కాబట్టి లెజెండ్ కావ్య కృష్ణారెడ్డి గారు, ఆయనకు మేము రుణపడి ఉంటాం. మేము అంటే మా మైనార్టీలు అందరం కూడా, మా పెద్దలందరూ కూడా రుణపడి ఉంటాం. రుణం అనేది చాలా పెద్ద మాట. అది ఎవరితో కూడా చెప్పే కాదు. నేను నీకు రుణపడి ఉన్నా అని మాట ప్రతి ఒక్కరితో మనం చెప్పలేము. బహుశా తల్లిదండ్రులు కూడా మనం రుణపడి ఉంటాం. దాని తర్వాత కావలిలో బిఫోర్ ఆఫ్టర్ కావ్య కృష్ణారెడ్డి అనేది మీరు గుర్తు పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తున్నా. Before Kavya Krishna Reddy, after Kavya Krishna Reddy. Before TDP government లో కూడా కావలిలో అభివృద్ధి జరిగింది. కానీ ముస్లిం మైనార్టీకి ఎంత న్యాయం అయితే జరగాలో అంత న్యాయం జరగలేదని నేను అనుకుంటున్నా. ఇప్పుడు అంటే బిఫోర్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్, ఇప్పుడు లెజెండ్ కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడున్న బ్యాలెన్స్ కూడా ఇప్పుడు ఫుల్ఫిల్ చేసి దానికి సమాప్తంగా కవర్ చేస్తారని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా.
Dagumati Venkata Krishna Reddy గారు చాలా హామీలు ఇచ్చారు ముస్లిం మైనార్టీల కోసం. నేను కమ్యూనిటీ హాల్ కట్టిస్తా, నేను శ్మశానం, ఇప్పుడున్న శ్మశానాలు మీకు సరిపోవట్లేదు, అప్పుడున్న మీ పెద్దలు తెచ్చారు బాగుంది, అది సరిపోవట్లేదు, కోవిడ్ వల్ల దాంట్లో చాలా చిక్కులు ఉన్నాయి, ఇప్పుడు ఉన్న దాంట్లో ఎక్స్టెండ్ చేసుకుంటా పోవాలంటే సరిపోవట్లేదు కాబట్టి తుఫాన్ నగర్ సైడ్ నేను ప్లేస్ మీకు అలాట్ చేసి నేను నా సొంత నిధులతో నేను మీకు కబ్రస్థాన్ ఏర్పాటు చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. షాదీ మంజిల్ని డెవలప్ చేస్తానని చెప్పారు. ప్రతి ఒక్కటి చెప్పారు. మా లెజెండ్ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు ప్రతి ఒక్కటి గెలుపుకు ముందు చెప్పడం వేరే, గెలిచిన తర్వాత దాని ప్రతిరూపంగా మొట్టమొదటి అడుగే ఖాళీ ఉన్న స్థానాన్ని పట్టణ మహిళా అధ్యక్షురాలుగా నా సోదరి షబ్బు గారిని మేము నియమించడం మాకెంతో గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీనికి మా ముస్లిం పెద్దలందరూ కూడా ఆయనకి రుణపడి ఉంటాం. రుణం అనే పదం ఆయనకి చాలా చిన్నదైపోయింది, అంతకు మించి కూడా మేము ఆయనకి ఏది కూడా డెడికేట్ చేస్తామని చెప్పేసి ఆయన మా గుండెల్లో పెట్టుకుంటామని ఈ అవకాశం ఇచ్చిన ఆ పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా.
గుడ్ మార్నింగ్ అండి, నా పేరు హుస్సేన్. ప్రజలు చాలా తెలివిగా వర్క్ చేశారు. నమ్మించి మోసం చేసే పార్టీని స్వస్తి పలికింది. అనుక్షణం 24/7 లాగా ప్రతి క్షణం ప్రజల కోసం పనిచేసే, ప్రజల కోసం ఆలోచిస్తూ తన పని సేవ చేసే నాయకుడిని ఎన్నుకున్నారు. ఇదే కారణంగా మాకు ఇచ్చిన మాట, ముస్లిమ్స్కి నేను ఇచ్చిన మాట నేను చేస్తానని చెప్పి ఆయన చెప్పినట్టుగా ఆయన ఫస్ట్ మాలో షబ్బు గారిని పట్టణ అధ్యక్షురాలుగా అనౌన్స్ చేయటము ఈరోజు మాలో చాలా శుభ సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ సమయంలో ఆమె అభినందనలు తెలియజేస్తూ ఈరోజు కావ్య గారిని కంగ్రాచులేషన్ చెప్తున్నాము, ఇది కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
నమస్కారాలు. ఈరోజు మన కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా నియమితులైనటువంటి అర్షియా బేగం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కావలి నియోజకవర్గంలో నేను ఉన్నాను ముస్లిం మైనార్టీకి, ఏ విధంగా అయినా కానీ నేను మీ ఇంటికి వస్తాను అన్న చెప్పిన వ్యక్తి శ్రీ గౌరవనీయులు కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన గెలిచిన ఒక నెలలోనే ముస్లిం మైనార్టీకి ఒక తగినటువంటి గొప్ప బహుమానం ఇచ్చి నేను మీకంటూ ఉన్నాను అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు మేడం గారికి పట్టణ మహిళా అధ్యక్షులు నియమించడం. సార్, మేము మీ వెంట, మేము ముస్లిం మైనార్టీ ప్రజలు ఎప్పుడూ మీ వెంటే ఉంటాం, మీతోనే నడుస్తాం. ఈ యొక్క విషయాన్ని మీకు పత్రికా విలేకరు ద్వారా <clears throat> తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే మన మేడం షబ్బు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు ఇలాంటి పదవులు ఇంకా అధిరోహించాలని కోరుకుంటూ నమస్కారాలు చేస్తాను.
పెద్దలు, గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఇక్కడ లేకపోవడం మాకు బాధాకరం. అన్న పని మీద విజయవాడకి వెళ్ళడం జరిగింది. ఆయన ఉండుంటే ఈ సెలబ్రేషన్ ఇంకా గ్రాండ్గా ఉండేది. ఆయన లేకపోయినా కూడా మా పెద్దలు, మా మత పెద్దలు దానికి మ్యాక్సిమం ఎంత న్యాయం చేయగలిగారో అంత న్యాయం చేశారు. అంత గిఫ్ట్ రూపంలో షబ్బు అక్కకి ఇవ్వడం జరిగింది.
ధన్యవాదాలన్నా మీకు. 72 సంవత్సరాల కావలి రాజకీయ చరిత్రని తిరగరాసిన లెజెండ్ Dagumati Venkata Krishna Reddy గారని ఈ సభాముఖంగా చెప్తున్నా. లెజెండ్ అంటే దానికి చాలా పెద్ద అర్థం ఉంది. ఒక రోజు సరిపోద్దా దాని గురించి చెప్పాలంటే. కాబట్టి లెజెండ్ కావ్య కృష్ణారెడ్డి గారు, ఆయనకు మేము రుణపడి ఉంటాం. మేము అంటే మా మైనార్టీలు అందరం కూడా, మా పెద్దలందరూ కూడా రుణపడి ఉంటాం. రుణం అనేది చాలా పెద్ద మాట. అది ఎవరితో కూడా చెప్పే, నేను నీకు రుణపడి ఉన్నా అని మాట ప్రతి ఒక్కరితో మనం చెప్పలేము. బహుశా తల్లిదండ్రులు కూడా మనం రుణపడి ఉంటాం. దాని తర్వాత కావలిలో బిఫోర్ ఆఫ్టర్ కావ్య కృష్ణారెడ్డి అనేది మీరు గుర్తు పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తున్నా. Before Kavya Krishna Reddy, after Kavya Krishna Reddy. Before TDP government లో కూడా కావలిలో అభివృద్ధి జరిగింది. కానీ ముస్లిం మైనార్టీకి ఎంత న్యాయం అయితే జరగాలో అంత న్యాయం జరగలేదని నేను అనుకుంటున్నా. ఇప్పుడు అంటే బిఫోర్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్, ఇప్పుడు లెజెండ్ కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడున్న బ్యాలెన్స్ కూడా ఇప్పుడు ఫుల్ఫిల్ చేసి దానికి సమాప్తంగా కవర్ చేస్తారని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. Dagumati Venkata Krishna Reddy గారు చాలా హామీలు ఇచ్చారు ముస్లిం మైనార్టీల కోసం. నేను కమ్యూనిటీ హాల్ కట్టిస్తా, నేను శ్మశానం, ఇప్పుడున్న శ్మశానాలు మీకు సరిపోవట్లేదు, అప్పుడున్న మీ పెద్దలు తెచ్చారు, బాగుంది, అది సరిపోవట్లేదు. కోవిడ్ వల్ల దాంట్లో చాలా చిక్కులు ఉన్నాయి, ఇప్పుడు ఉన్న దాంట్లో ఎక్స్టెండ్ చేసుకుంటా పోవాలంటే సరిపోవట్లేదు. కాబట్టి తుఫాన్ నగర్ సైడ్ నేను ప్లేస్ మీకు అలాట్ చేసి నేను నా సొంత నిధులతో నేను మీకు ఖబరస్థాన్ ఏర్పాటు చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. షాదీ మంజిల్ని డెవలప్ చేస్తానని చెప్పారు. ప్రతి ఒక్కటి చెప్పారు. మా లెజెండ్ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు ప్రతి ఒక్కటి గెలుపుకు ముందు చెప్పడం వేరే, గెలిచిన తర్వాత దాని ప్రతిరూపంగా మొట్టమొదటి అడుగే ఖాళీ ఉన్న స్థానాన్ని పట్టణ మహిళా అధ్యక్షురాలుగా నా సోదరి షబ్బు గారిని మేము నియమించడం మాకెంతో గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీనికి మా ముస్లిం పెద్దలందరూ కూడా ఆయనకి రుణపడి ఉంటాం. రుణం అనే పదం ఆయనకి చాలా చిన్నదైపోయింది. అంతకు మించి కూడా మేము ఆయనకి ఏది కూడా డెడికేట్ చేస్తామని చెప్పేసి ఆయన మా గుండెల్లో పెట్టుకుంటామని ఈ అవకాశం ఇచ్చిన ఆ పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా.
నాకు ఈ మహిళా అధ్యక్షురాలుగా పదవి ఇచ్చినందుకు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కష్టాన్ని ఫలించి ఆయన, మేము వార్డులో, అన్ని వార్డులో, టౌన్లో మొత్తం తిరిగినందుకు ఆ కష్టాన్ని ఆయన గుర్తించారు. గుర్తించి ఈ రోజు నాకు ఈ పదవి ఇచ్చినందుకు ఆయనకు మేము చాలా రుణపడి ఉంటాము. ఆయన కోసం మేము చాలా వరకు మేము అంటే మా ఇదంత వరకు మేము ముస్లిమ్స్ అందరూ కలిసి ఆయనకి మేము ఆయన కోసం రుణపడి ఉంటామని చెప్తున్నాం.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనకి ఒక రంజాన్ పండగ లాగా ఉంది. ఎందుకంటే 72 ఏళ్ల చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా మాకు మైనార్టీ మహిళగా అధ్యక్షులుగా ఏ పదవి టౌన్లో ఇవ్వలేదు. దానికి మేము కావ్య కృష్ణారెడ్డి గారికి రుణం పడి ఉంటాము. మా మహిళకు, ముస్లిమ్స్ మైనార్టీలకి ముందు ఎజెండా ఇచ్చి ఒక మైనార్టీ టౌన్ మహిళా అధ్యక్షులకు ఇవ్వడం, అది కూడా 8వ వార్డులో మాకు చాలా సంతోషంగా ఉంది. మా వార్డులో షబ్బు గారు చాలా ఓట్ల కోసమైనా టౌన్లో బాగా తిరిగారు. సార్కి రుణం పడి ఉంటాము. ఆమెకి 8వ వార్డు నుంచి మాకు టౌన్ మహిళగా అధ్యక్షురాలు ఇవ్వడం చాలా అదృష్టం మనకి. ఇంకో విషయం ఏంటంటే, సార్ ఎప్పుడు ఒకటే చెప్తారు, ముస్లిమ్స్ అంటే మాకు చాలా ఇష్టము, ముస్లిమ్స్ కోసం నేను ఎంత దూరమైనా ఏదైనా చేయడానికి నేను ముందుంటానని చెప్తారు. కానీ చెప్పడం వేరే, కానీ చేసి చూపించారు మాకు సార్. ఈరోజు మాకు టౌన్లో ఫస్ట్ ఒక సీటు టౌన్ మహిళా అధ్యక్షురాలు ఖాళీ ఉందని చెప్పడం, సార్కి చెప్పడం, సార్ పిలిచి మా షబ్బు గారికి ఇవ్వడం, ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మాకు రంజాన్ పండగ ఎట్లా ఉంటుందో అట్లా కావల్లో మాకు ఒక రంజాన్ పండగ వాతావరణం లాగా టీడీపీ కుటుంబంలో ఏర్పడింది. ఈరోజు మాకు ఇది చాలా సంతోషంగా ఉంది. సార్కి ఒకటే చెప్తున్నాను, సార్ మీ వెంట మేము టౌన్ మహిళలు కానీ టౌన్ మైనారిటీస్ కానీ కలిసి మీ ముందు మేము ఎప్పుడు మీరు చెప్పిన మాట మీరు ఏం చెప్తారో చేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి సార్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
ఫోటో.